కృష్ణం వందే జగద్గురుం. ఇవాళ మన భగవద్గీత శ్లోకం ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగంలోని 64వ శ్లోకం. రాగద్వేష వియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మ ప్రసాదమధిగచ్చతి. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు చెప్పినది ఏమిటంటే, రాగం అంటే ఆసక్తి మరియు ద్వేషం అంటే ద్వేషభావం లేని వ్యక్తి తన ఇంద్రియాలను నియంత్రణలో ఉంచుకుంటూ ఇహలోక విషయాలను అనుభవించినా అతను ప్రశాంతతను పొందుతాడు. ఇది మనస్సును నియంత్రించుకోవడం ద్వారా నిజమైన ఆనందాన్ని పొందవచ్చని సూచిస్తుంది. Lord Krishna says in this verse, a person who is free from attachment and aversion, who moves among sense objects with self-control and a disciplined mind, attains inner peace. This emphasizes that true happiness comes from self-restraint and detachment rather than indulgence. మనమందరం భగవద్గీతను చదివి విని ధర్మాన్ని కాపాడుకుందాం. జై భగవద్గీత, జై శ్రీకృష్ణ, జై హింద్.